Hi friends, welcome to JV Aspirants YouTube channel GK and current affairs. And మేము ఇచ్చే కంటెంట్ మీకు నచ్చినట్టయితే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే ఈ ఛానల్ మరింత గ్రోత్ అవుతుంది అండ్ చాలా మందికి తెలియజేస్తుంది ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఈ వీడియోలో వచ్చేసి మనము 2025 సో జనవరి నుండి ఏప్రిల్ వరకు సదస్సులు మరియు సమావేశాలకు సంబంధించిన టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. సో చాలా చాలా ఇంపార్టెంట్. మీరు రాయబోయే ప్రతి ఎగ్జామ్లో కూడా కంపల్సరీగా 1 or 2 questions ఈ యొక్క సమ్మిట్స్ మీటింగ్స్ నుండి లేదా సదస్సులు సమావేశాల నుండి డ్యామ్ షూర్గా వస్తుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్, చివరి దాకా చూడండి. మీకైతే కంపల్సరీగా 1 or 2 క్వశ్చన్స్కి ఆన్సర్ చేసే విధంగా ఈ వీడియో ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో సదస్సులు సమావేశాలు జనవరి నుంచి ఏప్రిల్ 2025కు సంబంధించి. సో ఇందులో భాగంగా ఫస్ట్ టాపిక్ చూద్దాం. సో ఫస్ట్ టాపిక్ వచ్చేసి ఏంటంటే COP 16. ఇక్కడ చూడండి, రెండు రకాల కాప్ మీటింగ్స్ జరుగుతాయి మనకు. అఫీషియల్గా ఒకటి జరిగేటువంటి ఏంటంటే మెయిన్గా ఒకటి కాప్ అనేది జరుగుతుంది. అలాగే UNCCDకి సంబంధించి కూడా ఒక కాప్ సదస్సు జరుగుతుంది. సో ఇదేంటంటే UNCCD COP 16 సదస్సు ఎక్కడ జరిగిందంటే సౌదీ అరేబియా. మనకి ఇక్కడ రియాద్ సదస్సు అని పిలుస్తారు దాన్ని, COP 16 Riyadh సదస్సు. సో ఇక్కడ UNCCD అంటే అర్థం ఏంటంటే United Nations Convention to Combat Desertification. So desertification అంటే ఎడారీకరణకు సంబంధించినటువంటి కాప్ సమావేశం ఎక్కడ జరిగింది మనకు అని అడిగితే మాత్రం కంపల్సరీగా సౌదీ అరేబియా రియాద్ అని పెట్టాలి. ఓకే, సో ఈ యొక్క సదస్సు ఎక్కడ నుంచి ఎప్పుడు జరిగిందంటే డిసెంబర్ 2 నుండి 13 వరకు, డిసెంబర్ 13 వరకు జరిగింది. అండ్ ఇక్కడ వన్ మోర్ విషయం ఏంటంటే ఇక్కడ ఈ వీడియోలోనే మనకు డిసెంబర్లో జరిగినటువంటి సదస్సులు కూడా ఇంక్లూడ్ చేశాను. సో డిసెంబర్ నుండి ఏప్రిల్ దాకా అనమాట. ఓకే, సో ఈ యొక్క థీమ్ ఏంటంటే 2024కు సంబంధించినటువంటి, ఈ 2024కు సంబంధించిన థీమ్ ఏంటంటే అవర్ ల్యాండ్ అవర్ ఫ్యూచర్, మన నేల మన భవిష్యత్ అనేది ఈ యొక్క UNCCD COP 16 Riyadh సదస్సు. ఈ యొక్క UNCCD సదస్సు ఎందుకు జరుగుతుందంటే ఎడారీకరణకు సంబంధించి ముఖ్యంగా దాని ఉద్దేశంతోనే ఈ యొక్క సదస్సు అనేది జరుగుతూ ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క సదస్సులో మరి భారతదేశం నుండి పాల్గొన్నది ఎవరంటే కేంద్ర మంత్రి భూపేందర్ యాదవ్, హర్యానా సీఎం. సో వీళ్ళు పాల్గొనడం జరిగిందనమాట. Okay, important. And next topic చూద్దాం, ప్రపంచ వాతావరణ టెక్నాలజీ కాన్ఫరెన్స్. సో ప్రపంచ వాతావరణ టెక్నాలజీ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది అని అడుగుతారు. సో ఈ యొక్క సదస్సు వచ్చేసి మనకు చెన్నైలో జరిగింది. చెన్నైలో జరిగింది. ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే డిసెంబర్ 4 నుండి డిసెంబర్ 6 వరకు ఈ యొక్క సదస్సు అనేది జరిగింది. సో ప్రపంచవ్యాప్తంగా 300 మంది ప్రతినిధులు. సో ఈ యొక్క అంశాలన్నీ ఏం అడగరు, కానీ అయితే భారతదేశం నిర్వహిస్తుంది కాబట్టి ప్రపంచ వాతావరణ టెక్నాలజీ సదస్సు ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ 15 సంవత్సరాల తర్వాత భారతదేశం అనేది ఈ యొక్క ప్రపంచ వాతావరణ టెక్నాలజీకి ఈ యొక్క కాన్ఫరెన్స్కి ఫస్ట్ టైం ఆఫ్టర్ 15 years ఈ యొక్క సదస్సుకి ఆతిథ్యం ఇస్తుంది. అండ్ ఈ యొక్క సదస్సు ప్రతి 3 ఏళ్లకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. Okay friends, and next topic. So NEC 72వ plenary సమావేశం. సో మనకు అడుగుతారు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 72వ నార్త్ ఈస్టర్న్ కౌన్సిల్ సదస్సు ఎక్కడ జరిగింది అని అడుగుతాడు. సో ఆన్సర్ వచ్చేసి డైరెక్ట్గా త్రిపుర రాజధాని అయినటువంటి అగర్తల. త్రిపుర రాజధాని అగర్తల. సో మనకు ఎన్ఈసి అంటే North Eastern Council, North Eastern Council NEC. ఇది వచ్చేసి 1971లో ఏర్పడింది. ఇది కేంద్ర హోంమంత్రి ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క అధ్యక్షతన జరుగుతుంది ఈ యొక్క సదస్సు. సో 72వ ప్లీనరీ సమావేశం ఎక్కడ జరిగింది? త్రిపుర రాజధాని అయినటువంటి అగర్తలో జరిగింది ఫ్రెండ్స్. ఓకే, అండ్ నెక్స్ట్ నాలుగవ రాష్ట్రాల ప్రధాన కార్యదర్శుల సదస్సు. సో నాలుగవ ప్రధాన ఫోర్త్ ఎడిషన్ యొక్క స్టేట్ చీఫ్ సెక్రటరీస్ ఉంటారు కదా, సో వారి యొక్క సదస్సు ఎక్కడ జరిగిందంటే న్యూఢిల్లీలో జరిగింది డిసెంబర్ 14, 15న. సో ఈ యొక్క సదస్సుకు సంబంధించి ముఖ్య అధ్యక్షతను ఎవరు వహించారంటే ప్రధాని నరేంద్ర మోడీ. అండ్ దీనికి సంబంధించిన థీమ్ ఉంది మనకు, promoting entrepreneurship, employment and skilling, leveraging the demographic dividend. Okay, so promoting entrepreneurship, employment and skilling. So మనకు థీములు మ్యాక్సిమం ఇలాంటి వాటికి అడుగుతూనే ఉంటారు కాబట్టి సో ఫోకస్ చేయండి, ఇంపార్టెంట్ ఇది. ఓకే, అండ్ ఈ యొక్క సదస్సు 2022 సంవత్సరం నుండి జరుగుతూ ఉంది. ఇది వచ్చేసి మనకు ఈ యొక్క నాలుగవ ఎడిషన్ ఎప్పుడు జరిగిందంటే 2024 డిసెంబర్ 14, 15న న్యూఢిల్లీలో జరిగింది. ఎవరి అధ్యక్షతన? Prime Minister Narendra Modi. And next భారత అధ్యక్షతన 68వ యుఎన్సిఎన్డి సదస్సు. భారత అధ్యక్షతన 68వ యుఎన్సిఎన్డి సదస్సు. సో మొట్టమొదటిసారిగా ఈ యొక్క భారతదేశము ఈ యొక్క యునైటెడ్ నేషన్స్ యుఎన్సిఎన్డి అంటే United Nations Commission on Narcotic, important narcotic drugs. So మన భారతదేశం ప్రజెంట్ అలాగే వివిధ రాష్ట్రాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క డ్రగ్స్కి సంబంధించి కూడా నిర్మూలించాలనేటువంటి కొన్ని క్యాంపెయిన్స్ నిర్వహిస్తుంది. కాబట్టి డ్రగ్స్ అనేటువంటి అంశం ఎక్కడైతే వస్తుందో దానిపై ఫోకస్ చేయండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడుగుతారు. ఇక్కడ యుఎన్సిఎన్డి అంటే United Nations Commission on Narcotic Drugs. ఈ యొక్క సదస్సు మొట్టమొదటిసారిగా భారతదేశంలో జరిగింది. ఈ యొక్క భారతదేశానికి సంబంధించి 68వ ఎడిషన్. సో ఇక దీని యొక్క యుఎన్సిఎన్డి సదస్సు వియన్నాలో ఉంది. సో ఇది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ టాపిక్ చూద్దాం. 10వ వరల్డ్ ఆయుర్వేద కాంగ్రెస్ అండ్ ఆరోగ్య ఎక్స్పో సదస్సు ఎక్కడ జరిగింది అని అడుగుతారు. సో ఇది వచ్చేసి మనకు గోవాలో, సారీ ఈ యొక్క కేరళ ఈ యొక్క 10వ వరల్డ్ ఆయుర్వేద కాంగ్రెస్ వచ్చేసి మనకు డిసెంబర్ 12న ప్రారంభమైంది. ఎక్కడంటే ఉత్తరాఖండ్లో 12 నుండి 4 రోజుల పాటు యొక్క సదస్సు అనేది జరిగింది. సో దీని యొక్క థీమ్ ఏంటంటే ఇంపార్టెంట్ థీమ్ ఇది, digital health and Ayurveda perspective. Digital health and Ayurveda perspective. So ఈ యొక్క సదస్సు అనేది 2002 సంవత్సరం నుండి జరుగుతోంది. అండ్ లాస్ట్ ఎడిషన్ 9వ ఎడిషన్ గోవాలో జరిగింది 2022 సంవత్సరంలో. ఓకే, ఫస్ట్ ఎడిషన్ ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, అలాగే లేటెస్ట్ ఎడిషన్ ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది అనేవి మనకి ఇంపార్టెంట్. థీమ్ అనేది కంపల్సరీ, ప్రతి సదస్సుకి ఒక థీమ్ ఉంటుంది. ఆ సదస్సు థీమ్ అనేది కంపల్సరీగా చదువుకొని వెళ్ళండి exam point of view. Okay, అడుగుతారు మీకు. అండ్ నెక్స్ట్ టాపిక్ 31వ NCSC సమావేశం. సో మనకు 2025 జనవరి 3న భోపాల్, మనకు మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో 31వ national children's science congress. Important, most important చూడండి, ఇది national children congress science day సంబంధించి నేషనల్ చిల్డ్రన్స్ సైన్స్ కాంగ్రెస్కు సంబంధించి సదస్సు ఎక్కడ జరిగింది రీసెంట్గా అని అడిగితే మాత్రం మీకు 31వ సదస్సు మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో జరిగింది. 4 రోజుల పాటు యొక్క సదస్సు జరిగింది, జనవరి 3 నుంచి 4 రోజుల పాటు. And theme important, understanding ecosystems for health and well being. మరొకసారి understanding ecosystems for health and well being. So మీరు మళ్ళీ వీలైతే రివిజన్ చేసుకోండి, ఈ యొక్క వీడియోని రివైజ్ చేసి చూడండి, థీమ్ మరొకసారి వినండి, ఎగ్జామ్లో అవే అడుగుతారు మీకు. సో ఈ యొక్క సమావేశాన్ని నేషనల్ కౌన్సిల్ ఫర్ NCSTC ఏదైతే ఉంటుందో ఆ యొక్క సదస్సు, ఆ యొక్క సంస్థ దీన్ని నిర్వహించింది. 1993లో తొలిసారిగా ఢిల్లీలో జరిగింది ఈ యొక్క NCSC సమావేశము. అండ్ లేటెస్ట్ వచ్చేసి 2023లో గుజరాత్లో జరిగింది. అండ్ ఈ సంవత్సరం వచ్చేసి మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో జరిగింది 31వ national children science congress. Okay, and next 18వ ప్రవాసీ భారతీ దివస్, NRI సదస్సు అని కూడా పిలుస్తారు దీన్ని. ఈ యొక్క నాన్ రెసిడెన్స్ అని సంబంధించి అంటే ప్రవాసీ భారతీ సదస్సు ఎక్కడ జరిగింది 2025లో అంటే మాత్రం చాలా ఇంపార్టెంట్ చూడండి. పాయింట్ ఇక్కడ మనం డిస్కస్ చేయబోయే ప్రతి పాయింట్ ఇంపార్టెంట్ ఇది. సో 18వ ప్రవాసీ భారత దివస్ ఒడిశాలో ఉన్నటువంటి భువనేశ్వర్లో జరిగింది 2025 జనవరి. తేదీలు ఇంపార్టెంట్, తేదీలు కూడా 8 నుండి 10వ తేదీ వరకు ఈ యొక్క సదస్సు జరిగింది ప్రవాసీ భారతీ దివస్ 18వ ఎడిషన్. అండ్ 8, 9, 10 తేదీలో జరిగితే మనకు 9వ తేదీన మనం ఏం జరుపుకుంటామంటే 9వ తేదీ వచ్చేసి మనం ప్రవాసీ భారతీ దివస్, ప్రవాసీ భారతీ దివస్ జరుపుకుంటాం. అండ్ మీకు తెలుసు ఆ రోజు మనం ఎందుకు జరుపుకుంటాం అనేది 1915 జనవరి 9న సౌత్ ఆఫ్రికా, దక్షిణాఫ్రికా నుండి మహాత్మా గాంధీ భారతదేశానికి రావడం, ఆ యొక్క ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రతి ఈ యొక్క ప్రవాసీ భారతీయ దివస్ను జరుపుకుంటాం ఇండియాలో. ఓకే, 2025కు సంబంధించి థీమ్ ఏంటంటే, థీమ్ ఇంపార్టెంట్ ఇక్కడ, diasporas contribution to a Viksit Bharat. Diasporas contribution to a Viksit Bharat. ఈ యొక్క సదస్సును ఫస్ట్ టైం ఎప్పుడు నిర్వహిస్తున్నారంటే 2003 నుండి నిర్వహిస్తున్నారు. ఈ యొక్క తెలుసు కదా మనకు ఎందుకు నిర్వహిస్తున్నాం అనేది, 1915 జనవరి 9న మహాత్మా గాంధీ సౌత్ ఆఫ్రికా నుండి భారతదేశానికి వచ్చిన సందర్భంగా నిర్వహిస్తున్నారు. అయితే సో ఇక్కడ 2015 నుండి 2 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తున్నారు. యాక్చువల్లీ 2003లో యొక్క సదస్సు ప్రారంభమైతే అప్పుడు ప్రతి సంవత్సరం కూడా నిర్వహించేవాళ్ళు. అయితే 2015 నుండి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తున్నారు. ఓకే, ఈ యొక్క సదస్సును ఎవరు నిర్వహిస్తారంటే CII, అలాగే విదేశీ వ్యవహారాల శాఖ, అలాగే ఫిక్కీ, ఈ 3 సంస్థలు కలిపి సంయుక్తంగా నిర్వహిస్తాయి. సో 18వ ప్రవాసీ భారతీయ దివస్ ఎక్కడ జరిగింది అంటే మనం ఏం పెట్టాలి? ఒడిశా రాజధాని భువనేశ్వర్లో జరిగింది. ఓకే, అండ్ ఈ యొక్క సదస్సుకు ముఖ్య అతిథి అనే వాళ్ళు మనకు వస్తూ ఉంటారు. సో ఇక్కడ చూద్దాం, ట్రినిడాడ్ టొబాగో అధ్యక్షురాలైనటువంటి క్రిస్టినే కార్లా కంగ్లో, క్రిస్టినే కార్లా అని గుర్తుపెట్టుకోండి, కార్లా కంగ్లో, ఈమె ఫీమేల్ అనమాట. సో ట్రినిడాడ్ టొబాగో అధ్యక్షురాలు ఈ సదస్సుకు 18వ ప్రవాసీ భారతీయ దివస్కు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. Okay, and next topic. So ఇక్కడ చూద్దాం, 18వది మనం లేటెస్ట్గా ఒడిశాలో జరిగిందని చెప్పాము. మరి 17వ సదస్సు లాస్ట్ టైం ఎప్పుడు జరిగింది అంటే 2023లో. మనం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందని చెప్పాం కదా. సో 2025లో జరిగితే దానికంటే ముందు ఎప్పుడు జరిగి ఉంటుంది? 2023లో ఇండోర్లో, మధ్యప్రదేశ్ రాజధాని ఇండోర్లో జరిగి ఉంటుంది మనకు. ఓకే, సారీ ఇండోర్ కాదు, మధ్యప్రదేశ్ రాజధాని ఇండోర్ కాదు. సో జస్ట్ మధ్యప్రదేశ్లో ఉంటుంటే ఒక నగరం. 2023లో ఇండోర్లో జరిగింది 17వ Pravasi Bharatiya Divas. Okay, and next topic చూద్దాం, జీనోమిక్స్ డేటా సదస్సు. జీనోమిక్స్ డేటా సదస్సు 2025 జనవరి 9న న్యూఢిల్లీలో జరిగింది ఈ యొక్క సదస్సుకు సంబంధించి. అండ్ ఈ యొక్క సదస్సులో 10,000 మంది భారతీయుల జన్యు విశ్లేషణ సమాచారాన్ని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి అయినటువంటి జితేంద్ర సింగ్ ఆవిష్కరించారు. మనకి ఎగ్జామ్లో అడుగుతారు, జీనోమిక్స్ డేటా సదస్సు ఎక్కడ జరిగిందంటే న్యూఢిల్లీలో జరిగింది. ఓకే, అండ్ నెక్స్ట్ టాపిక్, ప్రపంచ ఆర్థిక సదస్సు World Economic Forum latest edition ఎన్నవది జరిగింది అని అడిగితే మాత్రం 55వ ఎడిషన్ జరిగింది. జనవరి 20 నుండి 27 వరకు ప్రపంచ ఆర్థిక సదస్సు. మరి ఎక్కడ జరిగింది అంటే ఆబ్వియస్లీ మనకు ప్రతి సంవత్సరం కూడా దావోస్లో జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ వచ్చేసి దావోస్లో జరుగుతుంది. దావోస్ ఎక్కడ ఉంటుందంటే స్విట్జర్లాండ్లో ఉంటుంది. స్విట్జర్లాండ్లో ఉంటుంది ఈ యొక్క దావోస్ నగరం వేదికన ఈ యొక్క ప్రపంచ ఆర్థిక సదస్సు జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఇది లేటెస్ట్ 55వ ఎడిషన్. అండ్ నెక్స్ట్ టాపిక్ వచ్చేసి first BIMSTEC youth summit. One of the most important topic BIMSTEC. ఇలాంటి కూటములు, ఈ కూటమి వచ్చింది కాబట్టి మనకు ఈ కూటమి సందర్భంగా మొట్టమొదటి బిమ్స్టెక్ యూత్ సమ్మిట్ జరిగింది.
గుజరాత్లో ఉన్నటువంటి గాంధీనగర్, గుజరాత్ రాజధాని గాంధీనగర్లో ఈ యొక్క సదస్సు అనేది జరిగింది. సో కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ దీన్ని ప్రారంభించారు. ఫిబ్రవరి 7 నుండి 11 మధ్య ఈ యొక్క ఫస్ట్ బిమ్స్టెక్ యూత్ సమ్మిట్ జరిగింది. సో దీనికి ముఖ్యంగా థీమ్ ఉంది, ఒక థీమ్ ఉంది. ఏంటంటే theme youth as a bridge for intra BIMSTEC exchange. So BIMSTEC అనే పదం ఉంటుంది చూడండి, గుర్తుపట్టుకోండి. Youth as a bridge for intra BIMSTEC exchange. So ఈ యొక్క సదస్సు ముఖ్య ఉద్దేశాలు మీకు తెలుసు కదా. యాజ్ యూజువల్గా వచ్చేసి మీకు సభ్య దేశాలలో ఉండే యువ నాయకులు ఎవరైతే ఉంటారో సో వారి యొక్క సమస్యల పరిష్కారానికి చురుగ్గా పాల్గొనడం ఈ యొక్క సదస్సు యొక్క ముఖ్య లక్ష్యం. అలాగే యువతకు మెరుగైన భవిష్యత్తుకు సరైన మార్గాలను అన్వేషించడం కూడా ఈ యొక్క సదస్సు యొక్క ముఖ్య అంశాల్లో ఒకటి. ఓకే ఫ్రెండ్స్, ఇంపార్టెంట్, మనకి ఎగ్జామ్లో డైరెక్ట్గా అడుగుతారు. మొట్టమొదటి బిమ్స్టెక్ యూత్ సమ్మిట్ ఎక్కడ జరిగింది అంటే మాత్రం మనకు వచ్చేసి ఆన్సర్ గుజరాత్ రాజధాని అయినటువంటి Gandhinagar. Okay, and first AI action summit. So మనకు చాలా యాక్షన్ ఈ యొక్క ఏఐ సమ్మిట్లు జరిగాయి, కానీ ఈ యొక్క ఫ్రాన్స్లో జరిగినటువంటి దానికి ఫస్ట్ ఏఐ యాక్షన్ సమ్మిట్ అని పేరు పెట్టారు. అందుకనే మొట్టమొదటిగా అని చెప్పాము. సో గుర్తుపెట్టుకోండి, చాలా యాక్షన్ సమ్మిట్స్ మనకు చాలా జరిగాయి, సారీ చాలా ఏఐ సమ్మిట్స్ జరిగాయి. అయితే ఫస్ట్ దీనికి ఏమని వర్డ్ యూజ్ చేశారంటే యాక్షన్ సమ్మిట్ అని యూజ్ చేశారు. సో మొట్టమొదటి ఏఐ శిఖరాగ్ర సదస్సుకు సంబంధించి ఫిబ్రవరి 10 నుంచి 11న ఇక ఫ్రాన్స్ రాజధాని అయినటువంటి ప్యారిస్లో జరిగింది. ఈ సదస్సుకు ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఫ్రాన్స్తో పాటు కో చైర్గా నిర్వహించడం జరిగింది. సో మనకు అధ్యక్షత వహించింది ఫ్రాన్స్ అయితే కో చైర్గా నిర్వహించినది ఇండియా, భారత ప్రధాని Narendra Modi. Okay, and next topic చూద్దాం. సోషల్ జస్టిస్ పై తొలి ప్రాంతీయ సదస్సు. సో తొలి సోషల్ జస్టిస్ పై తొలి ప్రాంతీయ సదస్సు వచ్చేసి ఫిబ్రవరి 24, 25న ఈ యొక్క న్యూఢిల్లీలో జరిగింది. దీనికి సంబంధించి ఒక థీమ్ ఉంది, ఒక ఇతివృత్తం ఉంది. ఆ ఇతివృత్తం ఏంటంటే responsible business for inclusive and sustainable society. మరొకసారి responsible business for inclusive and sustainable society. So దీన్ని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ ప్రారంభించడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈ యొక్క సదస్సులో ILO international labour organisation director Gilbert Houngbo కూడా పాల్గొనడం జరిగింది ఈ యొక్క సదస్సులో. Okay, next topic most important, 17వ బ్రిక్స్ సదస్సు బ్రెజిల్. 17వ బ్రిక్స్ సదస్సు 2025లో ఎక్కడ జరగనుంది అని అడిగితే మాత్రం ఆన్సర్ వచ్చేసి బ్రెజిల్. మరి 2024లో బ్రిక్స్ సదస్సు ఎక్కడ జరిగిందంటే రష్యాలో జరిగింది. మరి 2023లో బ్రిక్స్ సదస్సు ఏ దేశంలో జరిగిందంటే సౌత్ ఆఫ్రికాలో జరిగింది. 15వ ఎడిషన్ సౌత్ ఆఫ్రికా 2023లో. అండ్ 2024లో 16వ సదస్సు రష్యాలో జరిగింది. అండ్ 2025లో ఈ యొక్క బ్రెజిల్ బ్రిక్స్ సదస్సు వచ్చేసి జూలై 6, 7 తేదీల్లో జరగనుంది బ్రెజిల్లో. ఓకే, ఇంపార్టెంట్ చూడండి ఇది.
సో మనకు తెలుసు కదా, బ్రిక్స్ వచ్చేసి 2009లో ఏర్పడి ఉంటుంది friends. Okay, and next topic వచ్చేసి no money for terror conference. So fourth edition మనకు no money for terror conference సదస్సు ఎక్కడ జరిగింది అని అడిగితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో జర్మనీలో ఉన్నటువంటి మ్యూనిచ్ నగరంలో, జర్మనీలోని మ్యూనిచ్ నగరంలో జరిగింది ఈ యొక్క no money for terror conference. Okay, 2018లో తొలి సదస్సును ఫ్రాన్స్ నిర్వహించింది. సో అంటే దీని అర్థం 2018 నుండి ఈ యొక్క సదస్సు అనేది జరుగుతూ ఉంది. అండ్ మూడవ ఎడిషన్ మనకు 2022లో భారతదేశంలో జరిగింది. భారతదేశంలో మూడవ ఎడిషన్ జరిగింది 2022 సంవత్సరంలో. సో మొత్తంగా 2025లో ఎన్నో ఎడిషన్ జరిగింది? ఫోర్త్ ఎడిషన్ జరిగింది, fourth edition. Okay friends, and next G20 విదేశాంగ మంత్రుల సదస్సు. సో ఇది కూడా ఇంపార్టెంట్. G20 సంబంధించి కూటమి విదేశాంగ మంత్రుల సదస్సు 2025 ఫిబ్రవరి 20 నుండి 21 తేదీ మధ్యలో సౌత్ ఆఫ్రికాలో ఉన్నటువంటి జోహన్నస్బర్గ్, సౌత్ ఆఫ్రికాలో ఉన్నటువంటి జోహన్నస్బర్గ్లో జరిగింది. భారత విదేశాంగ మంత్రి జయశంకర్ ఈ యొక్క సదస్సులో పాల్గొన్నారు. అయితే G20 వార్షిక సదస్సు 2025 కూడా ఏ దేశం నిర్వహిస్తుంది? సో మ్యాక్సిమం ఈ యొక్క విదేశాంగ మంత్రులు, రక్షణ మంత్రులు ఇలాంటి సదస్సులు ఏ దేశంలో జరుగుతుంటుందో మ్యాక్సిమం అదే దేశంలోనే ఈ యొక్క మెయిన్ సదస్సు, వార్షిక సదస్సు అదే దేశంలో జరుగుతుంది. ఇక్కడ G20 విదేశాంగ మంత్రుల సదస్సు సౌత్ ఆఫ్రికాలో జరిగితే ఆటోమేటిక్గా వార్షిక సదస్సు కూడా సౌత్ ఆఫ్రికాలో జరుగుతుంది. 20 ఎడిషన్, ఈ యొక్క 2025లో 20 ఎడిషన్ ఈ యొక్క G20 సదస్సు ఏ దేశంలో జరుగుతుంది? సౌత్ ఆఫ్రికాలో జరుగుతుంది. అండ్ ఇక్కడ కీ పాయింట్స్ చూద్దాం, కొన్ని కీ పాయింట్స్. 2024లో ఈ యొక్క సదస్సు బ్రెజిల్లో జరిగింది, 19వ ఎడిషన్. అలాగే 2023లో భారతదేశంలో ఎన్నవ ఎడిషన్ జరిగిందంటే 18వ ఎడిషన్ జరిగింది. ఈ యొక్క 2023లో భారతదేశంలో జరిగినటువంటి ఈ యొక్క G20 సదస్సులో అప్పుడు ఆఫ్రికా యూనియన్ అనేటువంటి ఒక కూటమి G20లో చేరింది. సో 1999లో ఈ యొక్క G20 ఏర్పడింది. తొలి సదస్సు వచ్చేసి 2008లో యుఎస్ఏలో జరిగింది. ఓకే, సో మొత్తంగా చూసుకుంటే G20లో సభ్య దేశాలు వచ్చేసి 19 సభ్య దేశాలు, 2 కూటములు ఉంటాయి అదనంగా, యూరోపియన్ యూనియన్ అలాగే ఆఫ్రికన్ యూనియన్. సో మనకు ఆఫ్రికా యూనియన్ రీసెంట్గా చేరింది. ఎప్పుడు చేరింది అని అడిగితే మాత్రం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 2023 భారతదేశం అధ్యక్షత జరిగింది కాబట్టి అప్పుడు ఈ యొక్క ఆఫ్రికా యూనియన్ కూడా అధికారికంగా సభ్యత్వం ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీ G20 అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీకు ఎలాబొరేట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఇక్కడ. Okay, and next so UNO మహిళా శాంతి పరిరక్షణ సదస్సు మొట్టమొదటి సదస్సు, ఇది చాలా ఇంపార్టెంట్ మహిళలకు సంబంధించి అలాగే ఐక్యరాజ్య సమితికి సంబంధించి. సో మీరు ఫోకస్ చేయాలి. సో తొలిసారిగా ఈ సదస్సు న్యూఢిల్లీలో జరిగింది ఫిబ్రవరి 24, 25 మధ్య. సో మన విదేశాంగ మంత్రి అయినటువంటి ఎస్ జయశంకర్ దీన్ని ప్రారంభించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము యొక్క సదస్సులో పాల్గొని ప్రసంగించారు. దీనికి థీమ్ ఉంది. ఈ యొక్క మహిళా శాంతి పరిరక్షణకు సదస్సుకు ఒక థీమ్ ఉంది. ఆ థీమ్ ఏంటంటే women in peace keeping Women in peace keeping a global south perspective. Women in peace keeping a global south perspective. So మనకి ఎగ్జామ్లో ఈ థీములు అడగకపోయినా మెయిన్గా ఏది అడుగుతారంటే మొట్టమొదటి మహిళా శాంతి పరిరక్షణ సదస్సు ఎక్కడ జరిగిందంటే న్యూ ఢిల్లీలో జరిగింది ఫ్రెండ్స్. ఓకే, సో ఈ యొక్క సదస్సును నిర్వహించినది ఎవరంటే భారత విదేశాంగ శాఖ, భారత రక్షణ శాఖ, అలాగే యుఎన్ఓ శాంతి పరిరక్షక కేంద్రం. సో ఇవన్నీ కూడా నిర్వహించడం జరిగింది. ఓకే, ఇంపార్టెంట్ చూడండి. అండ్ నెక్స్ట్ టాపిక్ 10వ రైసినా డైలాగ్. 10వ రైసినా డైలాగు యొక్క సదస్సు వచ్చేసి మార్చి 17న ఢిల్లీలో ఈ యొక్క సదస్సును ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించారు. మార్చి 17, 18, 19 తేదీలో. అయితే ఈ యొక్క సదస్సుకు ముఖ్య అతిథిగా ఎవరు హాజరయ్యారంటే న్యూజిలాండ్ ప్రధానమంత్రి అయినటువంటి క్రిస్టోఫర్ లక్సాన్. క్రిస్టోఫర్ లక్సాన్ యొక్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఓకే, ఇంపార్టెంట్. 10వ రైసినా డైలాగ్ సదస్సు ఎక్కడ జరిగింది అని అడిగితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో న్యూఢిల్లీలో జరిగింది. ఎన్నవ ఎడిషన్ అంటే 10వ ఎడిషన్. ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించారు. మార్చి 17 నుంచి 19 వరకు జరిగింది. ముఖ్య అతిథి క్రిస్టోఫర్ లక్సాన్. ఓకే, అండ్ దీనికి ఒక థీమ్ ఉంది. ఈ యొక్క సదస్సుకు సంబంధించి ఒక థీమ్ ఉంది. ఏంటంటే కాలచక్ర పీపుల్ పీస్ అండ్ ప్లానెట్. కాలచక్ర ప్రజలు శాంతి భూగోళం అని ఈ యొక్క సదస్సుకు థీమ్ ఉంటుంది friends. Okay, and next and final సదస్సు 6th BIMSTEC సదస్సు. 6th BIMSTEC summit మనకు ఏప్రిల్లో జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ కూడా హాజరయ్యారు. 6వ బిమ్స్టెక్ సదస్సు ఎక్కడ జరిగిందంటే థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో జరిగింది. థాయిలాండ్లో జరిగింది. సో ఇంపార్టెంట్, ఇది కూడా ఇంపార్టెంట్ మీకు. 6వ బిమ్స్టెక్ సదస్సు ఎక్కడ జరిగింది? థాయిలాండ్లో జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యారు. అండ్ దీనికి థీమ్ ఉంది. ఈ యొక్క సదస్సుకు ఒక థీమ్ ఉంది. ఏంటంటే theme BIMSTEC prosperous resilient and open. Prosperous resilient open, BIMSTEC అనే పదం ఇక్కడ ఉంటుంది మీకు. ఓకే, సో 5వ సదస్సు మనకు లాస్ట్ ఎక్కడ జరిగిందంటే 2022లో శ్రీలంకలో జరిగింది. వర్చువల్గా 5వ సదస్సు శ్రీలంకలో జరిగింది. అండ్ 6వ సదస్సు ఇప్పుడు ఫిజికల్గా వచ్చేసి థాయిలాండ్లో జరిగింది 2025 ఏప్రిల్ 3, 4 తేదీల్లో ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఇక్కడ బిమ్స్టెక్ గురించి కొన్ని పాయింట్స్ డిస్కస్ చేద్దాం. సో బిమ్స్టెక్ వచ్చేసి Bay of Bengal initiative for multi sectoral technical and economic cooperation. So ఇది వచ్చేసి 1997లో ఏర్పడింది. దీనికి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, బిమ్స్టెక్లో సభ్య దేశాల సంఖ్య వచ్చేసి 7 ఉంటాయి. సో అది ఏ సంవత్సరంలో ఏర్పడిందంటే 1997. ఇక్కడ 7 ఉంటుంది, ఇక్కడ 7 ఉంటుంది. ఇలా గుర్తుపెట్టుకోండి. ఓకే, బిమ్స్టెక్ 1997, 7 సభ్య దేశాలు. ఒకసారి చూసుకుంటే Myanmar, Bangladesh, Bharat, Sri Lanka, Thailand, Nepal and Bhutan ఇవన్నీ కూడా బిమ్స్టెక్ కూటమి సభ్యులు. అండ్ దీని యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసి ఢాకా, బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇవి మనకు 2025 జనవరి నుండి ఏప్రిల్ వరకు summits అండ్ మీటింగ్స్. అలాగే ఇందులో డిసెంబర్ కూడా ఇంక్లూడ్ చేశాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ మాకు సపోర్ట్ చేస్తున్నాను friends. And thank you for watching this video. Thank you very much.